కడప నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశం మరోసారి గందరగోళానికి దారితీసింది. అధికారులు సమావేశ మందిరంలో సర్వసభ్య సమావేశానికి ఏర్పాట్లు చేయగా తనకు తెలియకుండా టీడీపీ ఎమ్మెల్యేలకు కుర్చీలు ఎందుకు వేశారంటూ మేయర్ సురేష్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. మేయర్, వైసీపీ కార్పొరేటర్లు సమావేశానికి హాజరు కాలేదు. ఈ నేపథ్యంలో కమిషనర్ మనోజ్ రెడ్డి పేరుతో మేయర్ సురేష్ బాబు ఛాంబర్కు నోటీసు అంటించారు. కోరం లేని కారణంగా సర్వసభ సమావేశం వాయిదా వేసినట్లు పరిగణించాలని నోటీసులో పేర్కొన్నారు.
కడప నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశం మరోసారి వివాదాలకు కేంద్రంగా మారింది. జనరల్ బాడీ మీటింగ్ వేదికగా కుర్చీలాట మరోసారి రచ్చరాజేసింది. ఇప్పటికే రెండుసార్లు జరిగిన సమావేశంలో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డికి కుర్చీ లేకుండా చేయడంపై తీవ్ర వివాదం నెలకొంది. సర్వసభ్య సమావేశం కోసం సమావేశ మందిరంలో అన్ని ఏర్పాట్లు చేసిన అధికారులు మేయర్తో పాటు కడప, కమలాపురం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డికి కుర్చీలు ఏర్పాటు చేశారు. నిర్దేశిత సమయానికి నగరపాలక సంస్థ కార్యాలయానికి వచ్చిన కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి సమావేశ మందిరంలో తనకు కేటాయించిన కుర్చీలో కూర్చున్నారు. మేయర్ సురేష్ బాబు సమావేశ మందిరంలో కాకుండా తన ఛాంబర్లోనే సమావేశం ఏర్పాటు చేశారు. వైసీపీ సభ్యులు కూడా సమావేశ మందిరానికి రాకుండా మేయర్ ఛాంబర్లోనే సమావేశమయ్యారు. తనకు తెలియకుండా సమావేశ మందిరంలో ఏర్పాట్లు ఎందుకు చేశారంటూ అధికారులు, సిబ్బందిపై మేయర్ సురేష్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమావేశం తన ఛాంబర్లోనే నిర్వహించాలని కమిషనర్కు ముందుగానే లేఖ రాసినట్లు మేయర్ తెలిపారు. వేదికను సమావేశ మందిరానికి మార్చినట్లు కార్యాలయ సిబ్బంది వివరించే ప్రయత్నం చేయగా అది నిర్ణయించాల్సింది నేనా మీరా అంటూ వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
అవును, మరి మీటింగ్ హాల్ నీ నీ హ్యాండర్లో ఉండాలా? సెక్రటరీ నేను చెప్పినట్టు వింటాలా? నన్ను ఇంతకు ఎవరు కన్సల్ట్ చేయకుండా ప్రణాంగంలో ఎక్కడ పెడుతున్నా ఒకసారి అడగాలి కదా. మీటింగ్ హాల్ మీరు రాత్రి పదకొండు గంటలకు రెడీ చేసి నేను ఇచ్చారా? నేను ముందుగానే అందరి సభ్యులకందరికీ ప్రణాంగంలో పెడుతున్నాను. మీటింగ్ హాల్ అని చెప్పలే కదా. ముందే నేను ప్రెస్కి ప్రణాంగంలో చెప్పినా. నువ్వు కూడా చదివా?
ప్రాంగణం ఎక్కడనేది ప్రిన్సెస్.
నేను డిసైడ్ చేయాలి కదా. Mayor mayor will be decide the place. మీరు నన్ను అడిగారా? చెప్పండి, మీరు నన్ను అడిగారా?
ఆల్రెడీ దాంట్లో ప్రాంగణం అని పెట్టారు సార్. పైన మీటింగ్ హాల్ రెడీ ఉందని చెప్పి నిన్న తమరికి వాట్సాప్ ద్వారా సార్ చెప్పారు.
నేను రాత్రి పదకొండు గంటలకి నేను అప్పుడు నిద్రపోయింటా. ఎంత పెడతారు మీటింగ్ హాల్?
ఉదయం కూడా ఆల్రెడీ పంపి
రాత్రి ప పది నలభై పెట్టినాడు.
అంటే మీరు డిసైడ్ చేస్తారా?
మీరు డిసైడ్ చేస్తారా?
ఎమ్మెల్యే మాధవిరెడ్డితో పాటు ఎనిమిది మంది కార్పొరేటర్లు సమావేశ మందిరంలోనే చాలాసేపు వేచి చూశారు. వైసీపీ కార్పొరేటర్లు మేయర్ ఛాంబర్ను వీడి సమావేశ మందిరానికి రాలేదు. నిబంధనలకు విరుద్ధంగా సమావేశం ఎలా నిర్వహిస్తారంటూ మాధవిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సమావేశ మందిరంలో కాకుండా మేయర్ ఛాంబర్లో సమావేశం అవడంపై మండిపడ్డారు.
వారం రోజుల ముందు అంటే పదమూడవ తేదీ జనరల్ బాడీ మీటింగ్ ఉందని కడప కార్పొరేషన్ ప్రతి ఒక్కరికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. దానికోసము కార్పొరేషన్కు రావడం జరిగింది. మార్నింగ్ పదకొండు గంటల నుంచి ఐదు గంటల వరకు కూర్చోవడం జరిగింది. మరి మీటింగ్ జరగలేదు. మీటింగ్ జరపాల్సిన వ్యక్తి రాలేదు. వాళ్ళకి ప్రజా సమస్యల గురించి, అభివృద్ధి గురించి ఆసక్తి లేదు, కానీ ఎమ్మెల్యేగా అనునిత్యం కడప అభివృద్ధి కోసము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కాసేపటి తర్వాత కడప నగరపాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డి కూడా సమావేశ మందిరానికి వచ్చి వేచి చూశారు. ఆయనతో పాటు అధికారులు, సిబ్బంది కూడా సమావేశ మందిరంలోనే సమావేశమయ్యారు. కానీ మేయర్ సురేష్ బాబు, వైసీపీ కార్పొరేటర్లు అధికారులు లేకుండానే సమావేశంలో ఎజెండా చదివి వినిపించారు. వారికి వారే ఎజెండాను ఆమోదించుకున్నారు. కడప మేయర్ సురేష్ బాబు ఛాంబర్కు నగరపాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డి పేరుతో కార్యాలయ సిబ్బంది నోటీసులు అంటించారు. ఈ నెల పదమూడున ఇచ్చిన నోటీసు ప్రకారం కౌన్సిల్ హాల్లోనే సమావేశానికి ఏర్పాటు చేశామని నోటీసుల్లో పేర్కొన్నారు. నిర్దేశిత సమయం ప్రకారం ఉదయం పదకొండు గంటలకు సమావేశానికి అందరూ హాజరయ్యారని తెలిపారు. కానీ ఆ సమావేశానికి మేయర్, కొందరు కార్పొరేటర్లు హాజరు కాలేదని వెల్లడించారు. కోరం సభ్యులు లేనందున ఈ సమావేశాన్ని వాయిదా వేసినట్లు పరిగణించాలని నోటీసుల్లో అధికారులు స్పష్టం చేశారు.